దేశంలో పరిస్థితులు ఎలా తయారయ్యాయో మీరే చూడండి. క్రమశిక్షణ లేకపోవడం, సరైనటువంటి శిక్షలు అమలు చేయకపోవడం, చట్టాల్ని మార్చకపోవడం. ఈరోజు మన దేశంపై ప్రపంచ దేశాలు చులకన భావంతో ఉన్నాయి. అందుకే విదేశీయురాళ్ళు ఎవరైనా భారతదేశం గొప్పతనం తెలుసుకుందామని వస్తే వాళ్ళపై కూడా లైంగిక దాడులు. పోనీ లైంగిక దాడులు చేసినటువంటి వాడిని ఏమైనా చేస్తున్నామంటే అది లేదు, వాడికి కూడా శిక్షలు లేవు. మన దేశంలోనే ఏడు సంవత్సరాల క్రితం మొత్తం ఒక పదిహేడు మంది ఒకేసారి మానభంగం చేశారు, ఒకేసారి ఒక స్త్రీపై. ఎక్కడ? కర్ణాటకలోని హవేరీ ప్రాంతంలో. వాళ్ళకి అందులో పది మందిని అప్పటికప్పుడే వదిలేసింది కోర్టు. ఆ తర్వాత ఏడుగురికి మాత్రం శిక్షలు వేసింది. వాళ్ళేమొచ్చేసి ఏడు సంవత్సరాల తర్వాత బెయిల్పై వస్తే వాళ్ళకేమొచ్చేసి స్నేహితులు, బంధువులు, మరికొంతమంది ఏమొచ్చేసి ర్యాలీతో తీసుకెళ్లారు. ర్యాలీగా తీసుకెళ్లారంటే మన దేశంలో చట్టాలు ఏ విధంగా ఉన్నాయో మీరే చూడండి. చట్టాలు మారిస్తే ఈ దేశంలో ఎలా మాట్లాడతారు ఒక్కొక్కడు, ఏ విధంగా వీళ్ళు ర్యాలీలతో వెళ్తున్నారు, ఇంత ధైర్యం ఏంటి? ఒక మహిళని మానభంగం చేసిన వీళ్ళకి కనీసం పశ్చాత్తాపం లేదు. జైల్లో ఇన్ని రోజులు ఉన్నాం కదా, కనీసం దానికి వాళ్ళకి బాధ లేదు. ఇలా ర్యాలీలతో వెళ్తుంటే మన దేశంలో చట్టాలు మారిస్తేనేమొచ్చేసి బడుగు బలహీన వర్గాలపై దాడి అంటూ మేధావులందరూ ఒకేసారి లెగిసిపోతున్నారు. చూడండి దేశంలో పరిస్థితి ఎలా ఉందో. కర్ణాటక రాష్ట్రం అది, మన పక్కనే.